మాజీ ఎంపీ వివేక్ కాంగ్రెస్ నుంచి పోటీకి సిద్ధమవుతున్న విషయంపై సిట్టింగ్ ఎమ్మెల్యే బాల్క సుమన్ స్పందించారు. వేల కోట్ల ఆస్తులున్న వ్యక్తి కావాలన్నా, వేల కోట్ల నిధులు తెచ్చే నేను కావాలన్నా అనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ పార్టీలు మారే వివేక్ను ప్రజలు నమ్మరని అన్నారు. నాయకులను వేలంపాట ద్వారా వివేక్ సోదరులు కొనుగోలు చేస్తున్నారని సుమన్ ఆరోపించారు. సూట్ కేసులు పట్టుకుని సూటుబూటు వేసుకుని అర్రస్ పాటలు పాడుతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గంలో వివేక్ సోదరులు డబ్బులతో రాజకీయం చేస్తున్నారని, కాంగ్రెస్కు వంద కోట్లిచ్చి టికెట్ తెచ్చుకున్నాడన్నారు. ఇక ప్యాకేజీ రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు.
ఇప్పుడు చెన్నూరు నియోజకవర్గంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధిని, జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని, వాటిని చెన్నూరు ప్రగతి ప్రస్థానం రూపంలో ఇవాళ విడుదల చేయడం జరిగింది. సో ఈ కాపీలన్నీ కూడా చెన్నూరు నియోజకవర్గ ప్రజానీకానికి, చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మేధావులకు, అడ్వకేట్లకు, డాక్టర్లకు, టీచర్లకు, ఉద్యోగస్తులకు, రిటైర్డ్ ఉద్యోగస్తులకు, విజ్ఞులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ చెన్నూరు ప్రగతి ప్రస్థానం, ఈ ప్రగతి నివేదికను అందరు కూడా పంపిస్తాం. సో గడిచిన కొన్ని సంవత్సరాలుగా నియోజకవర్గంలో జరిగినటువంటి పని కానీ, చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ వాటన్నిటి కూడా దీంట్లో వివరించడం బ్రహ్మాండంగా with photographs, with documentary evidences అన్నీ కూడా క్రోడీకరించి వివిధ మున్సిపాలిటీలకు ఎన్ని నిధులు వచ్చినాయి, అదేవిధంగా పంచాయతీరాజ్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ల పరిధిలో ఎన్ని రోడ్లు వేసినాం, ఎన్ని బ్రిడ్జిలు కట్టినాం కొత్తవి, తర్వాత మిషన్ కాకతీయలో ఎన్ని చెరువులు మంచిగా చేసినాం, కాళేశ్వరం నుండి చెన్నూరు ఎత్తిపోతల పథకం పదహారు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో దాదాపు లక్ష ఎకరాలకు ఎట్లా నీళ్ళు ఇస్తున్నాం, సో ఐదు వందల కోట్లతో పామాయిల్ ఫ్యాక్టరీ ఏర్పాటు మందమర్రి పక్కన అది, అదేవిధంగా మొదటి దశలో మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా డెబ్బై నాలుగు స్కూళ్ళను ఏ విధంగా మంచిగా చేస్తున్నాం, అదేవిధంగా వైద్య ఆరోగ్య రంగంలో కంటి వెలుగులో భాగంగా ఎంతమందికి చికిత్సలు చేసినాం, ఎంతమందికి కళ్ళద్దాలు అందించినాం, తర్వాత వంద పడకల ఆసుపత్రి చెన్నూరులో కడుతున్నటువంటిది, యాభై పడకల ఆసుపత్రి ఓపెన్ చేసినటువంటిది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు, అంగన్వాడీ సెంటర్లు, వాటన్నిటికి సంబంధించినటువంటి సమాచారం ఇచ్చినాం. అంతేకాకుండా చెన్నూరులో ఏర్పాటు చేస్తున్న బస్ డిపో కానీ, వివిధ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి పార్కుల నిర్మాణం కానీ, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కానీ, తర్వాత వివిధ స్కీములు కానీ, అన్నిటికి సంబంధించి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు కానీ, మండల కేంద్రాల్లో, మున్సిపాలిటీ కేంద్రాల్లో, ఇట్లా అన్ని పనులకు సంబంధించి సమగ్రమైనటువంటి నివేదిక ఇది ప్రగతి ప్రస్థానం ద్వారా ఈ ప్రగతి నివేదికను ప్రజల ముందు పెడుతున్నాం చెన్నూరు నియోజకవర్గంలో. ఎందుకంటే ఎన్నికలు రాగానే ఓట్ల కోసం వివిధ పార్టీల నుంచి రకరకాల వ్యక్తులు వస్తూ ప్రజల్ని గందరగోళపరిచేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి తరుణంలో వాస్తవానికి నియోజకవర్గం గతంలో ఎట్లుండే, నాడు ఎట్లుండే, నేడు ఎట్లున్నది విత్ ఫోటోగ్రాఫ్స్ కూడా మేము ఒక పద్దెనిమిది పేజీలు రోడ్లు, స్కూళ్ళు, బ్రిడ్జిలు, చెక్ డ్యాములు, వాటికి సంబంధించి నాడు నేడు ఆసుపత్రులు, నాడు నేడు ఫోటోగ్రాఫ్స్ కూడా పెట్టినాం. మీరు దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. సో గత పాలకుల హయాంలో, గత నాయకులు, గత పార్టీలు, గత ప్రభుత్వాల హయాంలో ఏం జరిగింది నియోజకవర్గంలో, ఏం జరగలేదు అనేది, ఇప్పుడు ఏం జరిగింది అనేటటువంటిది ప్రజల కళ్ళ ముందర ఈ డాక్యుమెంట్ రూపంలో మేము పెడుతున్నాం. నేను మీడియా సమావేశం ద్వారా చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అప్పీల్ చేస్తూ ఉన్నా. గతంలో ఈ నియోజకవర్గంలో మంత్రులుగా పనిచేసినటువంటి వారు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ పెద్ద పెద్ద స్థాయిల్లో పనిచేసినటువంటి వాళ్ళు, ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు గెలిచినటువంటి వివిధ పార్టీల ప్రభుత్వాల హయాంలో కూడా జరిగినంత అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాలు ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో చెన్నూరు నియోజకవర్గంలో జరిగినాయి, జరుగుతున్నాయి. కాబట్టి నేను ఒకటే ఇవాళ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ అభివృద్ధి యజ్ఞం కొనసాగాలి, ఈ సంక్షేమ రాజ్యం ముందుకు సాగాలి. అది జరగాలంటే చెన్నూరు నియోజకవర్గంలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వమే ఉండాలి, గులాబీ జెండానే ఉండాలి. ఈ నవంబర్ ముప్పైవ తేదీన జరిగేటటువంటి ఎన్నికల్లో అందరూ కూడా కారు గుర్తుకు ఓట్లేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి ఎమ్మెల్యేగా నన్ను, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని నేను మీడియా ద్వారా చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ అధికారుల చుట్టూ తిరిగి నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి నేను పనిచేస్తా, నాతో గద అవుతుంది, కోట్లు ఇచ్చు నాతో ఏడవుతుంది, నాతో కాదు. ఆయన అర్రాస్ పాట పాడినట్టు కోట్లు ఇచ్చుకుంటే అది అందరిని కొంటుండనే వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి ఎవరు ఉంటారు, ఎవరు పోతారు, ఏం జరుగుతుంది. అంతిమంగా నేను ప్రజల్ని కోరుతున్నా, ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో, ఎన్నికల సందర్భంలో ప్రజలే నిర్ణేతలు, ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. నేను చెప్పిన వేల కోట్ల ఆస్తులున్న ఆయన కావాలా, వేల కోట్ల నిధులు నియోజకవర్గ అభివృద్ధికి తెచ్చినటువంటి నేను కావాలా, ప్రజలు ఆలోచన చేయాలి. సో ఈ డబ్బు రాజకీయాలు, ఈ రకమైనటువంటి కార్పొరేట్ రాజకీయాలు మరి అది ప్రజాస్వామ్యానికి మంచిదా కాదా ఆలోచన చేయాలి. ఒక వ్యక్తి ఒక పార్టీలో ఉంటాడు, ఏదో ఇంకో పార్టీ, ఎన్నిసార్లు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు. అందుకే నేను ఇందాకన్నా నిలకడ, నిబద్ధత, నీతి, నిజాయితీ లేని వాళ్ళు మరి వాళ్ళు రేపు ఇప్పుడున్న పార్టీలో కూడా ఉంటారా ఉండరా? నేను నిన్న కూడా సోషల్ మీడియాలో చూసిన, ఏదో వంద కోట్ల డీల్ కాంగ్రెస్ పార్టీతో టికెట్ కోసం అని చెప్పి నిన్న కూడా నేను సోషల్ మీడియాలో చూసిన. సో ఇవన్నీ నడుస్తున్నాయి, ఇవన్నీ వార్తలు వస్తున్నాయి. సో నేను వ్యక్తిగతంగా నేను ఏం అంటలేను, సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా నాకు తెలిసినటువంటి విషయాలు మీరు ప్రశ్న అడిగారు కాబట్టి నేను పంచుకుంటున్నాను. మీరు ప్రశ్న అడగకపోతే ఇది కూడా మాట్లాడకపోతుంటే నేను. సో మా ఏంటంటే ప్రగతి నివేదిక విడుదల చేయాలి, ప్రజలకు మేము చేసిన పని చెప్పుకోవాలనేది మా ఆలోచన. మీరు ప్రశ్న అడిగారు జర్నలిస్ట్ మిత్రులు, మీరు అడిగినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి చెప్తున్నా. సో ఒకటే నేను అనేది, గతంలో వాళ్ళ తండ్రి గారు కానీ వాళ్ళ అన్నగారు కానీ ఆయన కూడా ఈ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించారు. సుమారు ముప్పై ముప్పై ఐదేళ్ళు వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారు. మరి వాళ్ళ హయాంలో ఎన్ని ఎకరాలకు నీళ్ళు తెచ్చారు? ఇవాళ పదహారు వందల యాభై ఎనిమిది కోట్లతోని గోదావరి ప్రాణహిత నదుల నుంచి చెన్నూరుకు దాదాపు లక్ష ఎకరాలకు నీళ్లు మేము తెస్తున్నాం. ఐదు వందల కోట్ల రూపాయలతో పామాయిల్ ఫ్యాక్టరీ మందమర్రి పక్కన మేము పెట్టిస్తున్నాం. మరి వాళ్ళకు కూడా సంస్థలు ఉన్నాయి, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఒక ఫ్యాక్టరీ కూడా చెన్నూరు నియోజకవర్గంలో ఎందుకు పెట్టలే? ఆస్బెస్టాస్ కంపెనీ ఉంది, మీకు తెలుసు. దానికి ఏం కావాలి? ఇసుక, సిమెంట్ కావాలి. అవి రెండింటి దొరుకుతాయి కదా. ఇక్కడ పెట్టి మన పిల్లలకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు ఇవ్వచ్చు కదా. ఇక్కడ మన పిల్లలకు ఉద్యోగాలు కావడానికేమో వాళ్ళు పరిశ్రమ ఇక్కడ పెట్టారు, వాళ్ళకు ఉద్యోగం కావడానికి మాత్రం వాళ్ళు వచ్చిన పోటీ చేస్తారు. ఈ ప్రజలకు ఆలోచన చేసుకోవాలి. మరి మనం మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికేమో ఇక్కడ పరిశ్రమలు పెట్టరు పెట్టరు వాళ్ళు, వాళ్ళకు మాత్రం ఉద్యోగం కావాలని చెప్పి ఎన్నికల ముందు వచ్చి ఇదే హడావిడి. ఆ బెల్లంపల్లిలో సేమ్ అదా అదే హడావిడి. ఇప్పుడు మా ఎంపీ సాబ్ చెప్తున్నారు, బెల్లంపల్లి ఇన్ఛార్జ్ మా ఎంపీ గారు ఉన్నారు, బెల్లంపల్లిలో కూడా సేమ్ అర్రాస్ పాట అన్నట. ఐదు పది కిలో చాలా అవుతుందట, ఇక ఏడిపోతుంది ఎందుకు కథ. సేమ్ బెల్లంపల్లిలో అంతే నడుస్తుంది, చెన్నూరులో అంతే నడుస్తుంది. ఎటు పోతున్నాయి రాజకీయాలు? ఏంది ఇది? ఏం పరిస్థితి? ఇదేం పరిస్థితి? ప్రాణం పెట్టి, చెమట పెట్టి, రక్తం పెట్టి మేము ఈ నియోజకవర్గాల కోసం అటు చిన్నయ్య కానీ నేను కానీ కష్టకాలంలో పనిచేసి మేము తనలాడిన వాళ్ళం మేము కదా. మా నాన్న వెంటిలేటర్ మీద ఉన్నాడు యశోద హాస్పిటల్లో. వడ్ల కొనుగోళ్ళకు సంబంధించి నేను వచ్చి కలెక్టరేట్లో రివ్యూ పెట్టి వడ్లన్నీ కొనేటట్టు చేసిన. మా నాన్న వెంటిలేటర్ మీద ఉండగా వచ్చి రాండి. నేను కరీంనగర్ పార్లమెంట్ ఉప ఎన్నికల్లో రెండు వేల ఆరులో పనిచేసిన పనిచేసినటువంటి సందర్భంలో ఇట్లనే చొప్పదండి నియోజకవర్గంలో ఐదారు మండలాలలో రాత్రికి రాత్రి మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, మా ముఖ్య నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్ అందరినీ లేపేసింది కాంగ్రెస్ పార్టీ. జనానికి తిక్క ఉట్టుకొచ్చి రివర్స్లో కొడితే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు అత్యధిక మెజార్టీ చొప్పదండి నుండే వచ్చింది ఆ పార్లమెంట్ ఎన్నికల్లో. జనం అన్ని గమనించుకుంటుంటారు. ఇక నువ్వు ఒక్కొక్క లీడర్ నువ్వు కోటి పెట్టి యాభై లక్షలు పెట్టి నువ్వు కొనుక్కుంటా పోతే ఊళ్ళలో జనం ఊకుంటారా? కోటి తెచ్చుకున్నాడు పోయి ఓటేమంటే నువ్వైతే మంచిగా కోటి వేసుకుని వచ్చినా నన్ను ఓటేయమంటావు అంటారు జనం. చాలా సీరియస్గా ఉంటుంది. ఇది భారతదేశం, దట్టు మన ఏరియా, ఇది కార్మిక క్షేత్రము, ఎర్ర జెండాలు ఉన్నటువంటి ఏరియా, ఇది బాగా చైతన్యవంతమైనటువంటి గడ్డ. మళ్ళీ ఇయ్యాల రేపట్ల అందరి చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి. ఈ వాట్సాప్ వచ్చింది, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అందరికి రీచ్లో ఉంది. సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా ఇవన్నీ ప్రచారాలు అవుతున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఎవరికి ఏం ఆఫర్, ఆగుతాయి ముచ్చట్లు. అంత గింతమంది మీనే, పిడికెడు మంది మీనే, ఏదైనా గిల్ల గిల్లనే కదా తెలుస్తూనే ఉంటుంది కదా విషయం. కాబట్టి అందరికి తెలుస్తున్నాయి. ప్రజలు కూడా చాలా తీవ్రంగా రియాక్ట్ అవుతారు. మీరు చూడు, నేను ఇలా చెప్తున్నా, ఇవాళ నాలుగో తారీఖు, మూడో తారీఖు మాట్లాడుకున్నాం. ప్రజల రియాక్షన్ ఎట్లుంటుందో, వీళ్ళు చేస్తున్నటువంటి కార్పొరేట్ రాజకీయాలు, డబ్బు రాజకీయాలు, అహంకారపూరిత రాజకీయాలని ప్రజలు గమనిస్తున్నారు. అంటే డబ్బులు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉంటే పరిశ్రమ పెట్టు, ఈ ఏరియా పిల్లలకు ఉపాధి ఇయ్యు, గా పని చేయొచ్చు కదా.
ఈ ఎన్నికల సందర్భంలో వచ్చి వీళ్ళని కొని వాళ్ళని కొని ఆగమాగం చేస్తా అంటే ప్రజలు చూసుకుంటూ ఊరుకుంటారు ఊరుకుంటారని నేనైతే అనుకుంటలే. పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ అన్ని గట్టినే ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో డెఫినెట్గా ప్రజలు రియాక్ట్ అవుతారు. లే లేకపోతే అందరు కోట్లు ఉన్న వాళ్ళే లీడర్లు అవుతారు. డబ్బులు డబ్బులతోనే ఇక అంత నడుస్తుంది ఎన్నికలలో అనుకుంటే ఇక నేను వెంకన్న మేము ఎట్లా గెలుతాం? అంతే కదా. ఈయన ఉద్యోగ ఉద్యోగాన్ని వదులుకుని ఈయన వచ్చిండు, ఉద్యమం నుంచి నేను వచ్చిన, అంతే కదా. మాలాంటి వాళ్ళకి ఏడు అవకాశాలు వస్తాయి ఇక డబ్బులు ఉన్న వాళ్ళు అంటే. కాబట్టి ప్రజలు ఎన్నడూ కూడా దాన్ని గమనిస్తూ ఉంటారు, సందర్భం వచ్చినప్పుడు సీరియస్ రియాక్ట్ అవుతారు. రెండు వేల పద్నాలుగులో కూడా నేను ఆనాడు వందల కోట్లు ఉన్నాయని అటు దిక్కున్నాడు, వందల కేసులు ఉన్నాయని ఉన్న నేను ఇటు దిక్కున్నా, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకున్నా. దాదాపు రెండు లక్షల తొంభై మూడు వేల ఓట్ల మెజార్టీతో తెలంగాణలో పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో మూడో అతిపెద్ద మెజార్టీ నాది. కేసీఆర్ గారిది మెదకు, వరంగల్ కడియం శ్రీహరి గారిది, తర్వాత నాదే మెజార్టీ. సో ప్రజలు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతారు. ఇది చాలా చైతన్యవంతమైనటువంటి ఏరియా. నువ్వు లీడర్లను కొంటావు, జనాన్ని కొంటావా? కొను. ఎంతమందిని కొంటావు? ఎన్ని కోట్లు పెట్టుకుంటావు? సాధ్యమవుతుందా? అంత ఈజీ కాదు. వాళ్ళు చేస్తున్న తప్పు, అది మంచి పద్ధతి కాదని మాత్రం నేను.